మందికి విజయం చాలామందే ఉంది, అందరు కూడా విజయం సాధించాలని ఇష్టపడుతూ ఉంటారు. విజయం అంటే ఏంటి? సక్సెస్, సార్థకం చేసుకోవటం అంటే ఏంటి? చాలామంది చాలా రకాలైనటువంటి డెఫినేషన్స్ ఇస్తూ ఉంటారు, నిర్వచనాలు. ఒక ఆయన ఒక హాస్యాస్పదమైనటువంటి నిర్వచనం ఇచ్చాడు. ఏంటనంటే, ఒక అతనంట చాలా ఎత్తైన బిల్డింగ్ మెట్లెక్కాడంట. చాలా ఎత్తైన బిల్డింగ్ మెట్లెక్కి పైకి ఎక్కిన తర్వాత అనుకున్నాడంట, ఛా నేను వెళ్దాం అనుకుంది పక్క బిల్డింగ్కే అని. అయితే నేను ఇది ఎందుకు చెప్తానంటే, చాలాసార్లు మనం ప్రయాసపడి, చాలా ప్రయాసపడి చాలా దూరం వెళ్ళిపోయిన తర్వాత మనము ఏదో ఒక గమ్యానికి చేరుకున్నాక ఛా నేను అనుకున్నది ఇది కాదే అని అనుకుంటూ ఉంటాం. సక్సెస్ అనేది. ఈరోజు మనం ఆదికాండం 39వ అధ్యాయాన్ని ధ్యానం చేయబోతున్నాం. ఆదికాండం 39వ అధ్యాయంలో సక్సెస్, విజయం అన్న దానికి యోసేపు జీవితం నుంచి నేర్చుకోగలిగేటువంటి పాఠాన్ని మనం చూడటానికి ప్రయత్నం చేద్దాం. చాలామంది విజయం అంటే రాంగ్ గోల్ కలిగి ఉండటం ఒక ఎత్తు అయితే, కొంతమంది ఏంటనంటే వాళ్ళు అనుకున్నదే సాధిస్తారు, అనుకున్నదే సాధిస్తారు, కానీ అనుకున్న తృప్తి రాదు. అది మరీ ఘోరంగా ఉంటుంది. అనుకున్నది సాధించి తృప్తి దొరకకపోతే కనుక చాలా విషాదంగా ఉంటుంది. చాలామంది డబ్బు సంపాదించి అది తృప్తినిస్తుంది అనుకొని అది ఇవ్వకపోతే, ఆటల్లో విజయాన్ని సంపాదించి అది తృప్తినివ్వకపోతే విషాదాన్ని పొందటం చాలామంది జీవితాల్లో చూస్తూ, ఇక క్రైస్తవ సంఘములోకి వచ్చేప్పటికీ విజయం అంటే అలా ఆలోచిస్తూ ఉంటారు. నేను పెట్టిన మందిరం ఎంతమందిని ఆకర్షించింది, నా చర్చి ఎంత పెద్దదైంది, నా మీటింగ్కి ఎంతమంది వచ్చారు, నా యూట్యూబ్ ఛానల్ని ఎంతమంది చూశారు, నేను పాడిన పాటను ఎంతమంది లైక్ కొట్టారు, ఇవి చాలామంది అనుకునేటువంటి నిర్వచనాలు. అయితే ఇవి కరెక్టా కాదా మీరే ఆలోచించుకోండి. నేను హాస్యాస్పదంగా చెప్పట్లేదు, ఉన్నాయి ఉన్నట్లుగా చెప్పడానికి ప్రయత్నం చేశాను. అయితే ఈరోజు మనం చూసేటువంటి 39వ అధ్యాయంలో యోసేపు బానిసగా అమ్మివేయబడ్డాడు. యోసేపుని బానిసగా అమ్మేశారు. యోసేపు బానిసగా అమ్మేసిన తర్వాత తాను నెమ్మది నెమ్మదిగా ఎదిగాడు, ఒక మేనేజర్ అయ్యాడు. ఆ తర్వాత తన బాస్ భార్య తన్ని శంకించింది, లేకపోతే బాస్ భార్య ఇష్టపడింది, శంకించింది కాదు ఇష్టపడింది, వశపరుచుకుందామని ప్రయత్నం చేసింది, మోహించింది, నువ్వు నాకు కావాలి అని అడిగింది. యోసేపు అంగీకరించలేదు, కోపం వచ్చింది, భర్తతో చెప్పి జైల్లో పెట్టింది.
అయితే జైల్లో మళ్ళీ ఆయన ఎదిగాడు. జైల్లో ఒక స్థాయికి ఎదగటం అనేది జరిగింది. కాబట్టి ఈరోజు మనము ఈ 39వ అధ్యాయాన్ని 2 పాయలుగా, 2 లేయర్స్, ఉల్లిపాయలు ఉంటాయి కదా, 2 పాయలుగా దీన్ని చదవటానికి ప్రయత్నం చేద్దాం. నేను ఒకసారి 9 వచనాలు చదువుతాను, జాగ్రత్తగా వినండి. 9 వచనాలు చదువుతాను, నెమ్మదిగా చదువుతాను. చదివిన తర్వాత దాంట్లోంచి మనం ఒక చిన్న పాఠాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. 39వ అధ్యాయం మొదటి 6 వచనాలు, 6వ వచనం సగంలో ఆపేస్తాను నేను. ఓకే. యోసేపును ఐగుప్తునకు తీసుకొని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షక సేనాధిపతియు అయిన ఫోతీఫరును ఒక ఐగుప్తుడు అక్కడికి అతన్ని తీసుకొని వచ్చిన ఇష్మాయేలీయుల యొద్ద అతన్ని కొనెను. యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తిని ఇంట ఉండెను. యెహోవా అతనికి తోడై ఉండిననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడైన. మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతని నియమించి తనకి కలిగినదంతయు అతని చేతికి అప్పగించెను. అతడు తన ఇంటి మీదను తనకు కలిగిన అంతటి మీదను అతను విచారణకర్తగా నియమించిన కాలం మొదలుకొని యెహోవా యోసేపు నిమిత్తము ఆ ఐగుప్తిని ఇంటిని ఆశీర్వదించెను. యెహోవా ఆశీర్వాదం ఇంటిలోనేమి పొలములోనేమి అతని కలిగిన సమస్తం మీదను ఉండెను. అతడు తన కలిగిందంతయు యోసేపు చేతికి అప్పగించెను. తాను ఆహారము తినుట తప్ప తనకేమి ఉన్నదో ఏమి లేదో విచారించువాడు కాడు. ఈ 6 వచనాలు మళ్ళీ మనం క్లోజ్గా గమనిద్దాం. కానీ ఈ 6 వచనాల్లో మనం చూసేది ఏంటంటే, యోసేపు బానిస బజార్లో ఉన్నాడు. ఫోతీఫర్ అనేటువంటి రాజ సంరక్షకుడు అతను కొనుక్కు తెచ్చుకున్నాడు. ఇంట్లో తన్ని పెట్టుకున్నాడు. ముందు చిన్న చిన్న పనులు పెట్టాడు, అభివృద్ధి చెందాడు, మేనేజర్ అయిపోయాడు. ఏ స్థాయికి వచ్చాడంటే, ఇల్లంతా నువ్వు చూసుకో, నేను రిలాక్స్ అవుతాను అనేసి ఆయన రిలాక్స్ అవటం మొదలుపెట్టాడు. ఇది 6 వచనాల్లో మనం చూసేది. ఇప్పుడు అధ్యాయం చివరికి రండే, 21వ వచనం నుంచి 23వ వచనం దాకా చదువుతాను నేను. ఓకే. అయితే యెహోవా యోసేపునకు తోడయుండి అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేసెను. చెరసాల అధిపతి ఆ చెరసాలలోనున్న ఖైదీలు అందరినీ యోసేపు చేతికి అప్పగించెను. వారు అక్కడ ఏమి చేసిరో అదంతయు అతడే చేయించువాడు. యెహోవా అతనికి తోడై ఉండెను గనక ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగించబడిన దేని గూర్చి విచారణ చేయక ఉండెను. అతడు చేయనది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేసెను. ఇప్పుడు మీరు గమనించినట్లయితే జాగ్రత్త వినండి. మొదటి 6 వచనాల్లో ఏ ప్యాటర్న్ లేకపోతే ఏ విధమైనటువంటి పద్ధతి ఉన్నదో చివరి 3 వచనాల్లో కూడా అదే పద్ధతి కనబడుతుంది. మొదటి 6 వచనాల్లో యోసేపు జీవితంలో అప్ అండ్ డౌన్, పైకి వెళ్ళటం కిందకి పడిపోవటం అనేది ఎలా జరిగిందో చివరి 3 వచనాల్లో కూడా అలాగే పైకి కిందకి వెళ్ళటం అనేది జరిగింది. నేను 4 విషయాలు మొదటి 6 వచనాల్లో చివరి 3 వచనాల్లో గమనించాను. ఇది ఊరినే ఇంట్రొడక్షన్ లాగా చెప్తున్నాను, తర్వాత మళ్ళీ డ్రమటైజ్డ్గా మనం చూద్దాం. కాకపోతే ముందు ఇంట్రొడక్షన్గా అది చూస్తే కనుక తర్వాత వచనం తర్వాత వచనం చూసేది చాలా అర్థవంతంగా ఉంటుంది. మీరు ఒకసారి బైబిల్ చూస్తూ ఉండాలి. 2వ వచనం, 21వ వచనం, ఈ రెంటిని గమనించండి. 2వ వచనంలో ఉన్నది ఏంటంటే యెహోవా యోసేపునకు తోడై ఉండెను. 21వ వచనం, యెహోవా యోసేపునకు తోడై ఉండెను. ఈ రెండు చోట్ల ఉన్నది ఒకటే, దేవుడు తనకి తోడుగా ఉన్నాడు. అది ఫోతీఫర్ ఇంట్లో అయినా జైల్లో అయినా. మీరు గమనించారా? అది ఫోతీఫర్ ఇంట్లో అయినా జైల్లో అయినా. మనలో కొంతమంది ఏమనుకుంటారంటే దేవుణ్ణి కొన్ని ప్రాంతాలకి పరిమితం చేస్తారు. దేవుడు ఇక్కడే ఉంటాడు, లేకపోతే దేవుడు అక్కడే ఉంటాడు, దేవుడు ఈ వృత్తిలో అయితే నాకు ఉంటాడు, దేవుడు ఇచ్చిన ఉద్యోగం, దేవుడు ఇచ్చినటువంటి వృత్తి. ఇది ఆలోచించడం తప్పు కాదు, కానీ అది కాదు, ఇదొక్కటే. నేను అనుకున్న ఉద్యోగం వస్తేనే దేవుని చిత్తం, నేను అనుకున్నది రాకపోతే అది దేవుని చిత్తం కాదు. ఒకవేళ యోసేపు దగ్గరికి వెళ్ళి, నాయనా ఫోతీఫర్ ఇంట్లోకి వచ్చావు, ఏంటి కారణం? దేవుని కృప. ఏంటి నాయనా జైల్లోకి వచ్చావు? దేవుని కృప. ఈ రెండు కూడా దేవుని కృపే. దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, అందుకే నేను జైల్లోకి వచ్చాను. దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, అందుకే నేను. ఎంత గుండె ధైర్యం ఉంటే అలాంటి స్టేట్మెంట్ వేయగలుగుతాడు? జైల్లోకి వెళ్ళి కూడా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అనే మాట చెప్పటంలో యోసేపు యొక్క ఆ ఇంటిగ్రిటీ, యథార్థత, తన మీద తనకున్నటువంటి నిశ్చయత ఎంత ఖచ్చితమైందో చూడండి. మన జీవితం గురించి మనం అలా చెప్పగలుగుతాం? ఊరినే ఒక చిన్న థాట్ మీ ముందు పెట్టాను. రెండోది నాకు గమనించింది, మొదటిది గాడ్స్ ప్రెజెన్స్, దేవుడు తోడుగా ఉండటం. రెండోది 4వ వచనం 21వ వచనం గమనించండి. 4వ వచనం, యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను గనుక. ఎవరికి? ఫోతీఫర్కి. యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను గనుక అతనికి నెమ్మదిగా ఆధిపత్యాన్ని ఇచ్చేశాడు. ఇది 4వ వచనం. ఇప్పుడు 21వ వచనం, అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేశాను. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఫోతీఫర్కి కటాక్షము కలిగేటట్లు చేశాడు, జైల్ అధికారికి కటాక్షం కలిగేటట్లు చేశాడు. మనలో ఏమనుకుంటామంటే ఈ మేనేజర్ మారితే బాగుంటుంది, లేకపోతే ఈ బాస్ మారితే బాగుంటుంది, ఈ ఉద్యోగం మారితే బాగుంటుంది. మారాల్సింది ఉద్యోగం కాదు, నీ బతుకు. ఆ విషయం గుర్తుపెట్టుకో. మారాల్సింది బాస్ కాదు, నువ్వు. యోసేపు ఎక్కడికి వెళ్ళినా కూడా తన పైనున్నటువంటి అధికారులకి యోసేపు మీద కటాక్షము కలిగేటట్లు చేశాడు. ఎంత బ్యూటిఫుల్లో చూడండి దీన్ని. అంటే ఈ వచనాలు చూస్తా ఉన్నప్పుడు అసలు మన జీవితం గురించి ఉంచేటువంటి ఆలోచన మారిపోవాలి. మనం దేవునితో ఉంటే ఎక్కడున్నా కూడా ఏం భయం లేదురా మనకి. దేవుడితో జైల్లో కన్నా వెళ్ళిపోతాను, దేవుడితో నేను సింహాల బోన్లోకైనా వెళ్ళిపోతాను, దేవుడితో అగ్నిగుండంలోకైనా వెళ్ళిపోతాను, దేవుడితో నేను చీకట్లో అయినా వెళ్ళిపోతాను, ఎక్కడికైనా వెళ్ళిపోతాను. దేవుడు లేకపోతే నా చుట్టూ 1000 మంది బాడీగార్డులు ఉన్నా కూడా నేను ఉండలేను. అది యోసేపుకున్నటువంటి ఆలోచన. ఎంత బ్యూటిఫుల్గా ఉంది. మొదటిది గాడ్స్ ప్రెజెన్స్, రెండోది గాడ్స్ గ్రేస్ అండ్ మర్సీ. మొదటిది దేవుని సన్నిధి, రెండోది దేవుని కటాక్షము, దేవుని కనికరము. ఇక మూడోది చూద్దాం. 4వ అధ్యాయం మళ్ళీ 23, 4వ వచనం 23వ వచనం. తన ఇంటి మీద విచారణకర్తగా అతని నియమించి తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించెను. ఎవరు? పోతీఫర్. ఇప్పుడు 22వ వచనం చూడండి. చెరసాల అధిపతి ఆ చెరసాల ఉన్న ఖైదీలందరినీ యోసేపు చేతికి అప్పగించెను. వారక్కడ ఏమి చేసిరో అదంతయు అతడే చేయించువాడు. మీకు ఇప్పుడు అర్థమవుతుంది కదా, అథారిటీని ఇచ్చేశాడు. అక్కడేమో పోతీఫర్ ఇచ్చాడు, ఇక్కడ జైల్ అధికారి ఇచ్చాడు. నేనేమంటానంటే దేవునికి నమ్మకంగా ఉంటే ప్రమోషన్, దేవునికి నమ్మకంగా ఉంటే అప్గ్రేడ్, దేవునికి నమ్మకంగా ఉంటే హయ్యర్ రెస్పాన్సిబిలిటీ, ఉన్నతమైనటువంటి బాధ్యతలు దేవుడిప్పిస్తాడు. మనము పాటుపడాల్సింది లేదు, మనం కష్టపడాల్సింది లేదు. మా మమ్మీ తను చనిపోకముందు నాకు చెప్పినటువంటి ఒక పాఠం, చాలా పాఠాలు చెప్పారు నాకు. అందులో ఒక పాఠం ఏంటంటే, ఎప్పుడు ఎవరిని నన్ను మీటింగ్కి పిలవరా అని అడగొద్దురా నువ్వు, అంతకంటే దరిద్రం ఇంకోటి లేదన్నది మా మమ్మీ. అదేంటి అనంటే, మీటింగ్కి పిలవమని నువ్వు కాదు అడుక్కోవాల్సింది, దేవుడు నీ తరపున అడగాలి, దేవుడు నిన్ను కావాలని అడిగించాలి. నీ అంతటి నువ్వు అడుక్కొని వెళ్తే గనక దెబ్బతింటావు. నీ అంతటి నువ్వు అడుక్కొని వెళ్తే గనక వాళ్ళ గురించి చాలా గొప్పగా చెప్పాలి. ఎందుకంటే అడుక్కున్నావు కదా, ఏమంటే నన్ను మీటింగ్కి పిలవమని. కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత స్టేజ్ మీద సొల్లేయాలి వాళ్ళ గురించి, పంపు కొట్టాలి వాళ్ళ గురించి, సుత్తి కొట్టాలి వాళ్ళ గురించి. నేను ఇలా మాట్లాడుతున్నాను, మీరు కోపం తెచ్చుకుంటే నేనేం చేయలేను. ఇక్కడికి చాలామంది వచ్చి సుత్తు కొట్టే వాళ్ళు చూస్తూ ఉంటారు మీరు, ఎందుకనంటే మళ్ళీ పిలవరేమో అని భయం.
భయం. దేవుడు నన్ను పిలిచాడు అని అనుకున్నప్పుడు దేవుడికి భయపడాలా, దేవుణ్ణి గౌరవించాలా, దేవుణ్ణి ఘనపరచాలా. అందుకని మనుషుల్ని కించపరచాల్సింది ఏమీ లేదు. స్టేజ్ మీదకి వచ్చి వీళ్ళందరినీ తిట్టిపడే అక్కర్లేదు, కానీ వాళ్ళని అనవసరంగా టైం వేస్ట్ చేసి మెచ్చుకోవాల్సిన పని ఏమి లేదు, సొల్లేయాల్సిన పని లేదు. ఎందుకంటే it's God's responsibility, it is godly responsibility. దేవుడు ఇచ్చినటువంటి బాధ్యత. ఇప్పుడు మూడు చూసాం. ఒకటి గాడ్స్ ప్రెజెన్స్, దేవుని సన్నిధి. రెండోది గాడ్స్ గ్రేస్, దేవుని కృప. మూడోది గాడ్లీ రెస్పాన్సిబిలిటీ, ఇది దేవుడిచ్చినటువంటి బాధ్యత, దేవుడిచ్చినటువంటి బాధ్యత. 6వ వచనం చూద్దాం. అతడు తన కలిగిదంతయు యోసేపు చేతికి అప్పగించెను. తాను ఆహారము తినుట తప్ప తనకేమి ఉన్నదో ఏమి లేదో విచారించువాడు కాదు. ఇది ఎవరు? పోతీఫర్. 23వ వచనం. ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగించబడిన దేన్ని గూర్చి విచారణ చేయక ఉండెను. అంటే ఇద్దరు కూడా, అటు పోతీఫరు ఇటు ప్రిజన్ ఆఫీసర్, ఇద్దరు కూడా యోసేపుకి అప్పగిస్తే వాడు నమ్మకస్తుడురా, వాడు చూసుకుంటాడు, వాడు నమ్మకస్తుడు. నేను ఇది మూడో పాయింట్గా చూస్తాను. నాలుగో పాయింట్గా, మొదటిది అంటే గాడ్స్ ప్రెజెన్స్, దేవుడి సన్నిధి ఉన్నది. రెండోది గాడ్స్ గ్రేస్, దేవుని కృప ఉన్నది. మూడోది గాడ్లీ రెస్పాన్సిబిలిటీ, దేవుడిచ్చినటువంటి బాధ్యత ఉన్నది. దానికి ఈయన కమిట్మెంట్ ఉన్నది. ఎవరిది? జోసెఫ్ యొక్క కమిట్మెంట్ ఉంది. యోసేపు యొక్క కమిట్మెంట్ ఉంది కాబట్టి <clears throat> నిర్భయంగా ఉన్నారు అధికారులు, నిర్భయంగా. అతనికి ఈ పనిస్తే చేస్తాడు ఖచ్చితంగా. అతని పని అప్పగిస్తే మళ్ళీ తనకి జ్ఞాపకం చేయాల్సిన పని లేదు. అతనికి ఈ పని అప్పగిస్తే మళ్ళీ ఫోన్ చేయాల్సిన పని లేదు. ఇప్పుడు మీరు ఇప్పుడు క్వైర్ మెంబర్స్, మీరు తక్కువగా ఆలోచించొద్దు. మీరు మీ గురించి మీరు సీరియస్గా ఆలోచించినట్లయితే ఇక్కడ కూర్చొని పాట పాడాలి అనేది షాలేం గారు చూజ్ చేశారో లేకపోతే వెస్లీ గారు చూజ్ చేశారో అని అనుకుంటే కనుక వాళ్ళు ఫోన్ చేసేదాకా రారు. వాళ్ళు మైకులో కొంతమందే వచ్చారు పాటోళ్ళు, ఇంకా కొంతమంది రాలేదు అని చెప్పించుకోరు. దేవుడు నాకు ఇచ్చాడు ఈ బాధ్యత, నేను పాట పాడితే దేవుడు ఆనందించాలి, పరలోకంలో ఉన్న దూతలు విని ఆనందించాలి. షాలేం గారు ఎప్పుడు ఆనందిస్తారంటే ఆయన అనుకున్న రాగంలో మీరు పాడితే. కానీ దేవుడు ఎప్పుడు ఆనందిస్తాడు తెలుసా? ఆయన అనుకున్న పద్ధతిలో నువ్వు పాడితే. ఇంకో విషయం తెలుసా? షాలేం గారిని తృప్తిపరచడం చాలా కష్టం, దేవుణ్ణి తృప్తిపరచడం చాలా సులభం. షాలేం గారిని తృప్తిపరచాలంటే మీరు విపరీతంగా తర్బీదు పొందాలి, దాన్ని బాగా దాని అంటే రాసి రంపాన పెట్టాలి. కానీ దేవుణ్ణి తృప్తిపరచడానికి మీ హృదయం పడేస్తే చాలు.
మీరు హృదయపూర్వకంగా పాడితే చాలు. దేవుడిని పడేయటం చాలా ఈజీ అండి. సారీ, ఈ మాట ఉపయోగిస్తున్నానికి ఏమనుకోవద్దు. దేవుడు ఈజీగా పడిపోతాడండి బాబు. దేవుడికి దిల్సే హృదయపూర్వకంగా పాడామనుకో, ఆయన ఎంత తన్మయత్వం పొందుతాడంటే, ఇందాక పచ్చి బూతులు తిరిగితే కూడా మర్చిపోతాడు ఆయన. కానీ షాలేం గారు మర్చిపోడు, అస్సలు అస్సలు మర్చిపోడు. ఆయన మీరు ఒకసారి తప్పు పాడితే 4 సార్లు రైట్ పాడినా ఆయనకు డౌటు, ఎందుకంటే మళ్ళీ స్టేజ్ ఎక్కినప్పుడు తప్పు పాడతామేమని. ఇది నిజమా కాదా చెప్పండి నాకు పక్కా. అయితే మీరు గాడ్లీ రెస్పాన్సిబిలిటీగా గాడ్కి కమిట్ అయితే, మీరు ఇక్కడ పాడినప్పుడు ప్రజల్లో గుర్తుపెట్టుకోండి, రాగం తప్పవచ్చు, రాగం తప్పవచ్చు, కానీ ప్రజల్లో స్పందన కలుగుద్ది. That's what I've seen. స్పందన కలుగుద్ది. స్పందన కలిగేది రైట్ ట్యూన్ బట్టి కాదు, స్పందన కలిగేది రైట్ స్పిరిట్ని బట్టి. దేవునికి ఇష్టంగా మనం ప్రవర్తిస్తే, దేవునికి ఇష్టంగా ఏ పని చేసినా, మీకు విషయం చెప్తున్నాడా, యోసేపు జైల్లో ఖైదీగా ఉన్నాడండి. యోసేపు జైల్లో ఖైదీగా ఉన్నాడు. ఖైదీగా ఉంటే దేవుడు అతనికి తోడుగా ఉన్నాడని మామూలు విషయమా? ఆ ఖైదీగా ఉన్నటువంటి వ్యక్తికి ఆయన అప్గ్రేడ్ చేయటం అనేది మామూలు విషయమా? ఖైదీ అధికారి అతనికి రెస్పాన్సిబిలిటీ ఇవ్వటం అనేది మామూలు విషయమా? అక్కడ కూడా నమ్మకంగా ఉంటే రే నువ్వు సూపర్ రా నాయన అనిపించుకోవటం మామూలా? ఎంత గొప్ప విషయం ఆలోచించండి. ఇక ఐదోది, మూడో వచనం 23వ వచనం చూద్దాం. మూడో వచనం, యెహోవా అతనికి తోడే ఉండుననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూచినప్పుడు. ఇది నాకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఎందుకో చెప్పంట, ఫోతీఫర్ యూదుడు కాదు, ఫోతీఫర్ ఇస్రాయేలీలుడు కాడు, ఫోతీఫర్కి యెహోవా దేవుడు తెలీదు, ఫోతీఫర్కి ప్రత్యక్షత అనేది ఇశ్రాయేలీలకు ఉన్నట్లు లేదు. కానీ ఆయనకి తెలిసిందల్లా ఒకటే, తన కళ్ళ ముందు యోసేపు అనేవాడు ఒకడు పనిచేస్తున్నాడు. అతన్ని చూసి చూసి చూసి, రే ఏంటి సార్ మీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు సార్, ఎప్పుడు చూసావు సార్ మా దేవుణ్ణి? దేవుణ్ణి చూసేది ఏంట్రా బాబు, నీ పని చూస్తే అర్థమైపోతుందిరా, నీ పని తీరు చూస్తే అర్థమవుతుంది, నీ వ్యవహారం చూస్తే అర్థమవుతుంది, నీ భాష చూస్తే అర్థమవుతుంది, నువ్వు చేసేటువంటి పని పద్ధతి చూస్తే అర్థమవుతుంది. దేవుడు నీకు తోడుగా లేకపోతే ఇది సాధ్యం కాదు. ఇది ఒక అన్యుడు, దేవుడంటే ఏంటో తెలియనివాడు ఇచ్చిన సాక్ష్యం. దేవుడంటే ఏంటో తెలియనివాడు ఇచ్చిన సాక్ష్యం ఇది. యోసేపు ఫోతీఫర్ ఇంట్లో ఉంటే, మరి అదే యోసేపు ఏ దోషం చేయపోయినా జైల్లో పడేస్తే ముక్కు మూసుకొని, లేకపోతే ముక్కు ఎగరేసుకుంటూ ఏడుస్తూ మూలలు కూర్చొని ఆయన బొంగమొహం పెట్టి కూర్చున్నాడు, బొంగమూతి పెట్టి. చూద్దాం ఏమైందో చూద్దాం. 23వ వచనం, యెహోవా అతనికి తోడై ఉండెను గనుక ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగించబడిన దేని గురించి విచారణ చేయక ఉండెను. అతడు చేయనది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేసెను. ఇటు జైలు అధికారి యెహోవా ఇచ్చిన సక్సెస్ అని చూశాడు. అక్కడ పోతీఫర్ ఇది మీ దేవుడు చేశాడు అనేది చూస్తూ ఉన్నాడు. ఇప్పుడు దీన్ని బట్టి మనకేం అర్థమవుతుంది? పాయింట్స్ ఆలోచిస్తే మనము జీవితంలో సక్సెస్ పొందటానికి 5 విషయాలు ఉంటే సరిపోద్ది. 5 విషయాలు. మొదటిది గాడ్స్ ప్రెజెన్స్, దేవుని సన్నిధి. రెండోది గాడ్స్ గ్రేస్, దేవుని యొక్క కృప. మూడోది గాడ్లీ రెస్పాన్సిబిలిటీ, దేవుడు ఇచ్చినటువంటి బాధ్యత అనేది. నాలుగోది గాడ్కి కమిట్ అవ్వటం, కమిట్మెంట్ టు గాడ్, దేవునికి కమిట్ అయిపోవటం. ఐదోది it is godly success, అది దేవుడిచ్చేటువంటి సక్సెస్. కాబట్టి దేవుడు సక్సెస్ ఇచ్చినప్పుడు ఇది దేవుడిచ్చింది అని చెప్పగలుగుతారు. అంటే నువ్వు సాధించింది అని ప్రజలు చూడరు, దేవుడు ఇచ్చింది నీకు, దేవుడిచ్చింది అని వాళ్ళు చాలా స్పష్టంగా చూడగలుగుతారు. అయితే దీన్ని బట్టి నేను <clears throat> Joseph లైఫ్ని సింపుల్గా 3 పాయింట్స్లో చెప్పదలుచుకున్నాను. ఒకటి ఏంటంటే, he was always conscious of God's presence. ఎప్పుడు కూడా దేవుని సన్నిధిని ఆయన అనుభవిస్తూనే ఉన్నాడు. That's number 1. రెండోది, ఆయన ఎప్పుడు కూడా పవిత్రంగానే జీవించడానికి ఇష్టపడ్డాడు. దేవుని సన్నిధిని గుర్తిస్తూనే ఉన్నాడు, పవిత్రంగా జీవించాలని ఇష్టపడ్డాడు. మూడోది, దేవుని గురించి ఎప్పుడు ఏది మాట్లాడాలన్నా సిగ్గుపడేవాడు కాదు. దేవుడి గురించి ఎప్పుడు ఏది మాట్లాడాలన్నా కూడా సిగ్గుపడేవాడు కాదు. ఈ మూడు యోసేపు జీవితంలో ఉండటం బట్టి ఆయన గొప్ప విజయాన్ని సాధించగలిగాడు. నేను మీకు కూడా చెప్పదలుచుంది అది, నాకు కూడా ఇది పాఠమే. Am I able to recognize the presence of God? ఈరోజు ఇప్పుడు నేను ఇక్కడ వాక్యం చెప్పడానికి వచ్చాను. స్టిల్ నేను వాక్యమే చెప్పేది, నా ముందున్నది బైబిలే, నేను మాట్లాడేది దేవుని వాక్యమే. నేను దేవుని మీద ఆధారపడకుండా దేవుని వాక్యం చెప్పడానికి అవకాశం ఉందా? ఉంది. నా సొంత తెలివితేటలతో, నాకున్న వాక్ చాతుర్యంతో I can still speak. గంట సేపు మాట్లాడి వెళ్ళిపోవచ్చు. మీలో కొంతమంది వావ్ ఏం మాట్లాడాడు అని చెప్పచ్చు. దేవుని నడిపింపు లేకుండా నేను మాట్లాడితే మీరు ఇచ్చేటువంటి కంక్లూజన్ ఒకటే, చాలా బాగా మాట్లాడాడు కానీ ఏం మాట్లాడాడో తెలీదు.
That would be the conclusion. మీరు చాలామంది స్పీకర్లు చూస్తారు మీరు, ఎందుకంటే వాళ్ళు అద్భుతమైన ప్రిపరేషన్ చేసుకొని చక్కగా ప్రిపేర్, కష్టపడ్డారా? కష్టపడ్డారు, నేను దాన్ని ఏమి శంకించట్లేదు. చాలా వాళ్ళు ఇంటర్నెట్ చూశారు, దాన్ని చూశారు, దీన్ని చూశారు, బాగా కష్టపడ్డారు. But they don't recognize the presence of God. దేవుని సన్నిధిని వాళ్ళు గుర్తించినప్పుడు they preach without result. నేను అట్లా అయిపోతానేమో అనే భయం ఉంటుంది నాకు. అందుకనే ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటాను, ప్రభా నేను ఇది మాట్లాడుతున్నప్పుడు ఇది ప్రజల గుండెలకు తాకాలి. వాళ్ళు బాధపడితే తప్పులేదు, వాళ్ళు నన్ను అసహించుకుంటే తప్పులేదు, కానీ పని మాత్రం జరగాలి, పని మాత్రం జరగాలి. Recognize the presence of God. రెండోది ప్యూరిటీ, ప్యూరిటీ ఇన్ లైఫ్. ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుడు నా ముందున్నాడు. గాడ్స్ ప్రెజెన్స్, దేవుని సన్నిధి, దేవుని ఉనికి తను ఎప్పుడు మర్చిపోయేవాడు కాదు. మనం ఈరోజు చూస్తాం ఎక్కడెక్కడ దేవుని ఉనికిని ఆయన గమనిస్తూ ఉన్నాడో వాటన్నిటిలో కూడా ఆయన దేవుణ్ణి గుర్తించాడు. నాకు చాలా బాగా అనిపించేది ఏంటి తెలుసా? గాడ్స్ ప్రెజెన్స్ని రికగ్నైజ్ చేసినప్పుడు ప్యూర్ జీవితాన్ని జీవించాలనుకున్న, ప్లీజ్ ఈ పాయింట్ని గుర్తుపెట్టుకోండి, ప్లీజ్ ఈ పాయింట్ని. ఇది మీకు కొంచెం కఠినంగా అనిపిస్తుంది కానీ జాగ్రత్త వినండి. ఎప్పుడైనా మీరు ఇలా అన్నారా, నేను ఏ పాపం చేశాను ఈ అన్యాయం నాకు జరిగింది, నేను ఏ తప్పు చేశాను నాకు ఈ కష్టం వచ్చింది? మీరు ఎప్పుడైనా ఇలాంటి డైలాగ్ వేశారా? నేను ఎవరికి అన్యాయం ఎప్పుడు చేయలేదే, నాకెందుకు ఈ బాధ వచ్చింది? ఎప్పుడైనా అన్నారా ఈ మాట? దీని వెనకాల ఉన్నటువంటి భావం ఏంటనంటే, నాకు మేలు ఎప్పుడు కలుగుద్దంటే నేను న్యాయవంతంగా ఉంటే. నా మేలుకి ఏది కారణం అంటే నా న్యాయం, నా నీతి. ప్రాస్పరిటీ గాస్పెల్కి దీనికి తేడా ఏముందండి? ఏమీ తేడా లేదు. నువ్వు దేవునికి కృతజ్ఞత అర్పణ చెల్లిస్తే నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు చర్చికి వస్తే నీకు ఆశీర్వాదం. నువ్వు న్యాయవంతంగా ఉంటే నీకు అన్యాయం జరగదు. నువ్వు యథార్థవర్తనుడిగా ఉంటే కనుక నీకు న్యాయం జరుగుద్ది. బైబిల్ ఎక్కడైనా ఉందా నువ్వు యథార్థవర్తనుడిగా ఉంటే నీకు ఏ అన్యాయం జరగదని, నిన్ను ఎవడో మోసం చేయడని, నీ జోలికి ఎవడు రాడని ఉందా బైబిల్ ఎక్కడన్నా? Can you show me one reference? As a Christian nothing is guaranteed in this world, including your life. క్రైస్తవుడిగా నువ్వు జీవించ సాహసిస్తే ఈ లోకంలో గ్యారంటీగా ఒక్కటి కూడా లేదు, ఇంక్లూడింగ్ లైఫ్. యేసు ప్రభు వారు ఫైనల్ స్టేట్మెంట్ ఏమన్నాడు తెలుసా? మీలో ఎవరైనా నన్ను వెంబడించుకోరినట్లయితే మిమ్మల్ని మీరు కాదు అనుకొని మీ సిలువెత్తుకొని నా వెంపటి రండి అని అన్నాడు. Come prepare to die.
ఇక అన్యాయం ఏముంది, మోసం ఏముంది, దగా ఏముంది, ఏం చేయకపోయినా నీ మీద తప్పు మోపడం ఏముంది, ఏమైనా జరుగుద్ది. అయితే దేవునితో ఉన్నప్పుడు, దేవునితో మంచి సంబంధంలో ఉన్నప్పుడు, గాడ్స్ ప్రెజెన్స్ని రికగ్నైజ్ చేస్తున్నప్పుడు, ప్యూర్ లైఫ్ జీవించడానికి ఇష్టపడినప్పుడు, అన్యాయం జరిగినప్పుడు ఎందుకు జరిగింది ఇది అనే ప్రశ్న ఉండదు. అది ఎలా sir? I don't know, I don't know. యోసేపు అలా అడగలేదు, నాకెందుకు ఇలా జరిగిందని. పౌలుని ఎరగ బాధితే అలా ఏం ప్రశ్నించలేదు. యేసు ప్రభుని కొడితే నన్ను ఎందుకు కొడుతున్నారు అని అనలేదు ఆయన. ఆయన అనలేదు. ఎంత ఘోరం. సింగరాయకొండ దగ్గర ఒక చర్చ్ కట్టుకున్నారంట 3 సంవత్సరాల క్రితం. ఈరోజు వైరల్ అవుతుంది అది. సింగరాయకొండ దగ్గర ఒక చిన్న గ్రామం. 3 సంవత్సరాల క్రితం వాళ్ళు చర్చి కట్టుకున్నారు. వాళ్ళ ఇంట్లో ఎక్కడో దూరం నుంచి ఒక పాస్టర్ గారు వస్తారు, చర్చి నడుపుతున్నారు. ఊరోళ్ళు ఆ చర్చికి వచ్చేటువంటి 3 కుటుంబాలను ఆ ఊర్లో ఉన్నవాళ్ళు వెలేశారు. అంటే ఏంటి తెలుసా, వాళ్ళతో ఎవరన్నా మాట్లాడితే 10,000 రూపాయలు జరిమానా, చర్చికి ఎవరన్నా వస్తే కనుక చంపేస్తాం అని బెదిరించారు. ఎన్టీవీ వాడు దాన్ని తీసుకొని న్యూస్ చేశాడు దాన్ని. అఫ్కోర్స్ ఎన్టీవీ వాడు ప్రో క్రిస్టియన్ అని ఏం కాదు, వాడికి ఉండేటువంటి గేమ్ ఆడుకుంటుంది. కానీ వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు మాట్లాడుతున్న మాటలు విన్నాను. ఇది అన్యాయం జరుగుతుంది, మాకు ఇలా కష్టం జరుగుతుంది, ఇలాంటి మాటలు వాళ్ళు ఉపయోగించలా. దేవుడు అనుమతి ఇచ్చాడు. It is God's plan. అది ఎంత బాగుంటుందో ఆలోచించండి. దేవుడు అనుమతి ఇచ్చాడు. దేవుడు ఎప్పుడు కూడా ఏలు కొరుక్కోడు. ఎందుకు అలా అయింది అని అనుకోడు దేవుడు. No, God will not think like that. నువ్వు పొరపాటు చేయొచ్చు, కానీ దేవుడు మాత్రం పొరపాటు చేయడు. సో ప్యూరిటీ, ప్రెజెన్స్. నాలుగోది ఏంటంటే propagation. 3 P's: presence of God, purity in life, propagation. Propagation అంటే తన life is sharing the gospel. యోసేపు కూర్చోబెట్టి పెద్ద ప్రసంగం చేసిన సన్నివేశాలు ఏమి లేవు. ఫోతీఫర్ ఫ్యామిలీని కూర్చోబెట్టి వాక్యం చెప్పలా, జైల్లో వాక్యం చెప్పలా. No, but his life was sharing gospel. మీ యొక్క ఆఫీస్లో మీరు ఎక్కడైనా పనిచేస్తున్నట్లయితే, మీ కాలనీలో, మీరుండేటువంటి ప్రాంతంలో, can people look at you, నిన్ను చూసి వీళ్ళు దేవుని బిడ్డలే అని గుర్తించగలరా? ఒక ప్రత్యేకత నీలో చూడగలరా? Can you be a channel of God's message? నువ్వే దేవుని యొక్క వర్తమానం అందించేటువంటి వ్యక్తిగా వాళ్ళు చూడగలరా? ఎక్కడా సంకోచించలేదు.
ఎగ్జాంపుల్ చెప్పాలంటే మోస్ట్ క్రిటికల్ మూమెంట్ యోసేపు లైఫ్లో తాను సిగ్గుపడలేదు దేవుని గురించి చెప్పడానికి. పోతీఫర్ భార్య వచ్చి అడుగుతుంది, నాతో పడుకో అని అడిగితే ఆయన ఏమన్నాడు తెలుసా? దేవునికి వ్యతిరేకంగా నేను ఈ పాపం ఎలా చేయను, దేవునికి వ్యతిరేకంగా ఈ పాపం నేను ఎలా చేయను అని చాలా ధైర్యంగా చెప్తాను. అంటే చెప్తున్నాడు. ఎందుకనంటే he believes in God. తాను ఏదైతే నమ్ముతున్నాడో 100కి 100 పాళ్ళు నమ్ముతున్నాడు.